అండి, అందరూ బాగున్నారా? వంటలు చేస్తారా? టిఫిన్ చేస్తారా? ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవాళ అయితే ఇది కాస్త ఆర్డర్ ఒప్పుకున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, రెండు కళాయిల్లో కూడా బజ్జీలు ఉడుకుతున్నాయి అన్నమాట, వేగుతున్నాయి. ఇక్కడైతే ఒక చట్నీ, రెండు చట్నీలు, ఒకటి పల్లి, ఒకటేమో చక్కగా కారం కారంగా టమాటా చట్నీ చేసానమాట. ఇక్కడైతే మాకు వాళ్ళు ఇచ్చిన టైంకి ఇంకా ఎనిమిది నిమిషాలు ఉందనగా ఇచ్చేసామన్నమాట వాళ్ళకి. వాళ్ళు మాకు ఉదయం ఎనిమిదింటికల్లా ఇచ్చేయమన్నారు. ఎనిమిది నిమిషాలు తక్కువ ఎనిమిది కల్లా మేము ఇచ్చేసామన్నమాట. అయితే చాలా కంగారు అయిపోయింది. తెల్లారగట్ల నాలుగింటి నుంచి స్టార్ట్ చేసాము. మాకు పెద్ద కళాయిలు లేవు, చిన్న చిన్న కళాయిలు రెండిట్లో వేసేసరికి కాస్త టైం పట్టేస్తుంది. గ్యాస్ దగ్గర చాలాసేపు వేసాము. గ్యాస్ దగ్గర ఇంకా మంట సరిపోవట్లేదని ఇంకా లాస్ట్కి ఇంకా పొయ్యి దగ్గర, కట్టెల పొయ్యి దగ్గర తెచ్చి వేసానమాట బోండాలన్నీ కూడా. అయితే మాకు కాస్త పొద్దున్నే టిఫిన్ సెక్షన్లో ఏంటంటే సాంబార్.